ఈ మధ్యకాలంలో మానవ సంబంధాలన్నీ కూడా ఆర్థిక సంబంధాలుగా మారిపోతున్నాయి. అన్నదమ్ములు, అక్కా చెల్లెళ్ళు చిన్న చిన్న కారణాలతో అహంకరించి మనస్పర్ధలతో ఒకరికొకరు దూరం అయిపోతున్నారు. రాముడు తోబుట్టువులకు ఎంతటి విలువనిచ్చాడో, వారి యొక్క స్థానాన్ని ఎంతటి ఉన్నతంగా తెలియజేశాడో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. లక్ష్మణస్వామి యుద్ధరంగంలో విభీషణుణ్ణి రక్షించే క్రమంలో రావణాసురుడితో యుద్ధం చేస్తూ ఉంటాడు. కోపోద్రిక్తుడైనటువంటి రావణాసురుడు లక్ష్మణుణ్ణి సంహరించాలనే ఉద్దేశం చేత శత్రు సంహారి అయినటువంటి అత్యంత బలవర్ధకమైనటువంటి శక్తి అనేటటువంటి శూలాన్ని విసురుతాడు. అది రాముడు చూచి లక్ష్మణునికి శుభమగుగాక, ఆ శూలంలో ఉన్నటువంటి హనన శక్తి నశించుగాక అని మనసులో అనుకుంటాడు. ఇంతలో ఆ శూలం వచ్చి లక్ష్మణస్వామి యొక్క వక్షస్థలాన్ని చీల్చుకొని అవతల వైపుకి వెళ్ళిపోతుంది. లక్ష్మణుడు భూమి మీద పడిపోతే అది భూమిలోకి కూడా దూరిపోతుంది. లక్ష్మణుడు అచేతనుడై స్పృహ కోల్పోయి ఉన్న స్థితిలో రాముడు లక్ష్మణుడి దగ్గరికి వచ్చి అతని పరిస్థితిని చూచి అత్యంత హృదయ విదారకంగా విలపిస్తాడు. లక్ష్మణ, నా అనుంగు సోదరా, నీవే గనక దూరమైనట్లయితే నాకు యుద్ధంతో పని లేదు. అంతేకాదు, సీతతో గాని కడకు నా ప్రాణాలతో కూడా నాకు పని లేదయ్యా అంటూ విలపిస్తాడు. దేశే దేశే కళత్రాణి దేశే దేశే చ బాంధవాః తంతు దేశం న పశ్యామి యత్ర భ్రాతః సహోదరః. ఏ దేశంలో అయినా భార్యలు దొరుకుతారు, ఏ దేశంలో అయినా బంధువులు దొరుకుతారు, కానీ ఏ దేశంలోనూ కూడా తోడబుట్టిన వాళ్ళు దొరకరయ్యా అంటూ విలపిస్తూ ఉంటాడు. దీనిని బట్టి మనకేమర్థమవుతూ ఉన్నది? రాముడు తోడబుట్టినటువంటి వాళ్లకు ఎంతటి విలువనిచ్చాడో, ఎంతటి గౌరవాన్ని ఇచ్చాడో, వాళ్ళకి ఎంతటి ఉన్నతమైనటువంటి స్థానాన్ని ఇచ్చాడో అర్థమవుతూ ఉన్నది. ఈ కాలంలో కొత్తగా పెళ్ళై వచ్చి భాగస్వామితో కలిసి అన్నదమ్ములతోనూ అక్క చెల్లెండ్రతోనూ గొడవ పడుతూ చిన్న చిన్న కారణాలతో మనస్పర్ధలతో వాళ్ళని దూరం చేసుకుంటున్నారు. రాముడు తోబుట్టువులకు ఎంతటి విలువనిచ్చాడో ఎప్పటికైనా తెలుసుకుని తోబుట్టువులతో మనమందరము కూడా సుహృద్భావంతో మెలిగే ప్రయత్నం చేద్దాం. రాముణ్ణి గురించి, రామాయణాన్ని గురించి గొప్పగా చెప్పుకోవటమే కాదు, రాముడు ఆచరించినటువంటి ధర్మాలని ఆచరించినప్పుడే రాముడికి మనం విలువను ఇచ్చినటువంటి వాళ్ళమవుతాం, ఆయనని గౌరవించినటువంటి వాళ్ళమవుతాం. జై శ్రీరామ్.